అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ సంక్రాంతి రోజున ఇలా చేస్తే మీ ఇంటికి డబ్బు వరదలాగా ప్రవహిస్తుంది. ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. జనవరి 14వ తేదీ అనగా ఈరోజు సంక్రాంతి పండుగ వచ్చింది. సంక్రాంతి రోజున తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. సంక్రాంతి రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల ఈ మొత్తం సంవత్సరం 2025 అంతా అష్ట ఐశ్వర్యాలతో జీవించవచ్చు. సంక్రాంతి రోజు చేసిన కొన్ని తప్పుల వల్ల మీ ఇంటికి కీడు సంభవిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. తద్వారా ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. కాబట్టి సంక్రాంతి రోజున పాటించవలసిన నియమాల గురించి, అలాగే సంక్రాంతి రోజున చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి రోజున తెల్లవారుజాముననే నిద్ర లేవాలి. సంక్రాంతి రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. సంక్రాంతి రోజున ఆలస్యంగా నిద్ర లేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. సంక్రాంతి రోజున ఖచ్చితంగా ఇంట్లో పాలు పొంగించాలి. ఈ రోజున పాలు పొంగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. వంటగదిలో ఉండే పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి మకర సంక్రాంతి రోజున మీ వంటగదిలో ఉండే స్టవ్ని శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి పొయ్యి పైన పాలు పొంగించండి. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా పోతాయి. సంక్రాంతి రోజున ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మం ముందు తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. సంక్రాంతి రోజున అందమైన ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని నమ్మకము. అలాగే ఆ ఇంటికి అదృష్టం వరిస్తుందని నమ్మకము. కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారని విశ్వాసము. మకర సంక్రాంతి నాడు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. సంక్రాంతి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులను కలిపి తలస్నానం చేయాలి. ఈ విధంగా ఉదయం తలస్నానం చేసి నువ్వులు అలాగే బెల్లం ముక్కను తినాలి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాత మాత్రమే ఏదైనా ఆహారాన్ని తినాలి. స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకండి. స్నానం చేయకుండా ఆహారాన్ని తింటే మాత్రం ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఈ సంక్రాంతి వేళ ఎవరికైనా నువ్వులను దానం చేయండి. సంక్రాంతి రోజున నువ్వులను దానం చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. సంక్రాంతి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. పసుపును శుభ సూచకంగా భావిస్తారు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంటికున్న సకల అరిష్టాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాక కోసం సంక్రాంతి రోజున సాయంత్రం 6 గంటల సమయంలో ఇంట్లో ప్రధాన ద్వారం ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంక్రాంతి రోజున రాత్రి సమయంలో అన్నం తినకూడదు. అలాగే సంక్రాంతి రోజున చెట్లను నరకకూడదు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటి ఆహారాలను తినకూడదు. సంక్రాంతి రోజున హరిదాసులకు బియ్యం దానం చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. సంక్రాంతి రోజున కోపం తెచ్చుకోకూడదు. చీపురును లక్ష్మీ రూపంగా భావిస్తాం కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజున ఒక కొత్త చీపురు కొని ఇంటికి తెచ్చుకోండి. సంక్రాంతి రోజున చీపురు కొంటే మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. సంక్రాంతి రోజున ఇంటి ముందు ముగ్గు వేసి ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. పెళ్లి కాని యువతులు ఇలా చేయడం వల్ల కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకము. అలాగే మంచి సంబంధం కుదురుతుంది. కనుమ రోజున మినుములతో చేసిన గారెలు తినాలి. కనుమ రోజున గారెలు తింటే ఈ సంవత్సరం అంతా ఆరోగ్యకరంగా ఉంటారు. సంక్రాంతి రోజున గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సంక్రాంతి రోజున శివుడిని పూజిస్తే చాలా మంచిది. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి శివునికి నమస్కారం చేసుకోండి. సర్వదేవతలు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది త్వరలోనే నెరవేరుతుంది. సంక్రాంతి రోజున ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. సంక్రాంతి రోజున ఉదయం సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఈ సంవత్సరం అంతా మీకు అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ పండుగ రోజున గోమాతకు ఆహారం పెట్టడం వల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. సంక్రాంతి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత తూర్పు ముఖంగా నిల్చొని సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. సంక్రాంతి రోజున ఇలా చేస్తే మీ జాతకంలో సూర్యుడు బలపడి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. సంక్రాంతి రోజున ఆదిత్య హృదయాన్ని చదివితే సూర్య భగవానుడి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో కష్టాలు లేకుండా ఆనందంగా ఉంటారు. ఈ 3 రోజుల పాటు అత్యంత ఘనంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో మూడవ రోజున కనుమ పండుగను జరుపుకుంటాము. దీన్ని పశువుల పండగగా చెప్పుకుంటారు. ఈ కనుమ పండుగ రోజున ఇంటి ముందు తప్పనిసరిగా రథం ముగ్గును వేయాలి. సంక్రాంతి పండుగ పూర్తి అయిన తరువాత బలిచక్రవర్తిని తిరిగి సాగనంపటానికి ఇంటి ముందు రథం ముగ్గును వేయాలి. కనుమ రోజున మీ పితృదేవతలను స్మరించుకొని కుటుంబం సభ్యులందరూ ఒకచోట కలిసి భోజనం చేయాలి. కాలం చేసిన మీ పెద్దల ఆత్మశాంతిని కలిగించాలంటే ఈ కనుమ రోజున కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఉండాలని చెబుతారు. తద్వారా మీ పెద్దల ఆత్మశాంతి కలుగుతుంది. అలాగే కనుమ రోజున పొరపాటున కూడా దూర ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజున ఎవరైనా ప్రయాణాలు చేస్తే అలాంటి వారు అనుకోని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. కనుమ రోజున కాకి కూడా కదలదని ఒక సామెత ఉంది. కనుక కనుమ రోజున ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ఈ కనుమ పండగ నాడు గారెలు అలాగే మాంసాహారంతో మీ పెద్దలకు నైవేద్యం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. సంక్రాంతి రోజున సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి సూర్యుణ్ణి ఆహ్వానించడానికి సంక్రాంతి రోజున గాలిపటాలు ఎగరవేయాలి. మీ ఇంటిపై సూర్యనారాయణుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. స్వస్తి.